21వ తేదీ 1వ నెల 2025 హైదరాబాద్లో భాస్కర్ ఆడిటోరియంలో జరిగిన మాస్టర్ కేశవ్ గౌడ్ అకాడమీ ఆధ్వర్యంలోనే ఇంటర్నేషనల్ పురస్కార అవార్డుల కార్యక్రమంలో ఒకినావా స్కూల్ ఆఫ్ కరాటే స్పోర్ట్స్ అసోసియేషన్ కోరుట్ల ఫౌండర్ మరియు ఇన్స్ట్రక్టర్ అల్లె రమేష్ ప్రతిష్టాత్మకంగా అవార్డులను అందుకున్నారు. 6500 మంది పైగా శిష్యులకు ఉచిత శిక్షణ ఇచ్చినందుకు గాను మాస్టర్ కేశవ్ గౌడ్ అకాడమీ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ మార్షల్ ఆర్ట్స్ పురస్కార అవార్డు 2025తో అల్లె రమేష్ ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సౌదీ అరేబియా, దుబాయ్, కెనడా, బంగ్లాదేశ్, శ్రీలంక, భూటాన్ దేశాల నుండి ప్రముఖ కరాటే మాస్టర్స్ పాల్గొన్నారు. అలాగే అల్లె రమేష్ ఇప్పటి వరకు అందుకున్న పురస్కారాలు: black belt third dan certificate, రాష్ట్ర స్థాయి జయశంకర్ అవార్డు గ్రహీత, యువ పురస్కార అవార్డు గ్రహీత, జాతీయ సేవా స్వచ్ఛంద సంస్థ నంది అవార్డు గ్రహీత, ఉత్తమ national black belt coach award గ్రహీత, చేయూత రక్తదాత జిల్లా స్థాయి అవార్డు గ్రహీత, నెహ్రూ యువ కేంద్ర సంగతన్ అవార్డు గ్రహీత. అల్లె రమేష్ సేవలు, క్రీడా ప్రోత్సాహం మరియు సమాజానికి చేసిన విశేషమైన కృషికి ఈ అవార్డులు అంకితమయ్యాయి.